నేపాల్లో రాజకీయ సంక్షోభం వచ్చింది పూర్తిగా. అంటే బంగ్లాదేశ్ ఏ విధంగా అయిపోయిందో అంతకంటే దారుణంగా నేపాల్ అయిపోయింది. ఇప్పుడు నేపాల్లో ప్రధాని ఎవరు? ఇప్పుడు కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశాడు. సైన్యం చేతిలో ప్రస్తుతానికైతే పగ్గాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఆర్మీ చీఫ్ అయితే ఈ పగ్గాలు చేపట్టాడు. అంతేకాదు, ఇప్పుడు నిన్ను రక్షించాలంటే నువ్వు ఈ రాజీనామా చేస్తేనే నిన్ను రక్షిస్తానని ఆర్మీ చీఫ్ కూడా అంటేనే కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశాడు. ఇప్పుడు అతన్ని భద్రంగా కాపాడుతున్నారు ఎయిర్పోర్ట్లో. ఏ దేశం వెళ్తాడో తెలియదు, దుబాయా లండనా, ఏ దేశం నుంచి అనుమతులు వస్తే ఆ దేశం వెళ్ళిపోవడానికి అంత సిద్ధంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నెక్స్ట్ ప్రధాని ఎవరు? నేపాల్కి ఇప్పుడు నెక్స్ట్ ప్రధాని బాలేంద్ర షా పేరైతే బాగా వినిపిస్తుంది. బాలేంద్ర షా సోషల్ మీడియాలో మంచి యాక్టివిస్ట్ గా ఉంటాడు. అలాగే రెండు వేల ఇరవై రెండులో స్వతంత్రంగా గెలిచి మేయర్ అయ్యాడు కాఠ్మాండ్కి. అంతేకాదు, అవినీతి వ్యతిరేకి, అవినీతి వ్యతిరేక ఉద్యమంలో చాలా ఇంట్లో పాలు పంచుకున్నాడు ఈయన. అందుకే యువతకి ఈయనంటే ఇష్టం. పైగా ఈ వారసత్వ రాజకీయాలంటే ఇష్టం ఉండదు ఇతనికి. అందువల్ల ఇప్పుడు బాలేంద్ర షా పేరైతే వినిపిస్తుంది. సోషల్ మీడియాలో కూడా దీని గురించి పోలింగ్ పెడితే ఈయనకే ఎక్కువ ఓట్లు వచ్చాయి. మరి సైన్యం ఏ విధంగా స్పందిస్తుంది? సైన్యం చేతిలో మొత్తం పగ్గాలు ఉంచుకుంటుందా బంగ్లాదేశ్ పాకిస్తాన్ లాగా, లేకపోతే ఎన్నికలు పెడుతుందా, లేకపోతే ఇప్పుడు బాలేంద్ర షా పేరు వినిపిస్తుంది కాబట్టి మరి కొంతమంది పోటీ చేసే అవకాశం ఉంటుందా ఏదనేది చూడాలి. ప్రస్తుతానికైతే బంగ్లాదేశ్ పరిస్థితి అయిపోయింది, నేపాల్ది కూడా. కమ్యూనిస్టులు ఎక్కడైతే వేలు పెడతారో ఆ దేశం నాశనం. చైనా ప్రోద్బలంతో ఇంత జరిగింది. అవినీతి ఒకవైపు, హిందూ వ్యతిరేక ఒకవైపు, చైనా ప్రాబల్యం ఒకవైపు, అన్ని చుట్టుముట్టేశాయి కేపీ శర్మ ఓలీకి. చైనాతో అందుకే ఎంత ఉండాలో అంతలోనే ఉండాలి. దాన్ని పూర్తిగా దేశంలోకి చొరబడేసి భారత్కి వ్యతిరేక అయిపోయాడు.